Hello everyone, welcome to the channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అక్క, నువ్వు బాధపడడం చూసి బావగారు గవర్నమెంట్ జాబ్ చేయాలని ఫిక్స్ అయ్యాడట. బావగారు ధీరజ్తో చెప్పాడట అక్క అని చెప్తుంది ప్రేమ. ఆ మాట విన్న తర్వాత నర్మద చాలా సంతోషంతో బయటికి పరిగెత్తుకుని వస్తుంది. ఎందుకంటే సాగర్ బయటే ఉంటాడు. ఇక నర్మద సాగర్ని వెనక నుండి హగ్ చేసుకుంటుంది. అక్కడే అత్తయ్య మామయ్య ఉంటారు. అప్పుడు సాగర్, నర్మద అందరూ మనల్ని చూస్తున్నారు, మా నాన్న కూడా ఇక్కడ ఉన్నాడే, వదలవే అంటాడు. అప్పుడు నర్మద, నువ్వు ఎవరిని చూడొద్దు, ప్రపంచంతో సంబంధమే లేదు అన్నట్టు ఉండు, నా కోసం ఒక్క 2 నిమిషాలు కళ్ళు మూసుకోరా ప్లీజ్ రా అంటుంది నర్మద. ఇక నర్మద మాటని కాదనలేక సాగర్ కాసేపు కళ్ళు మూసుకుంటాడు. ఇద్దరు కూడా ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఇదంతా రామరాజు వేదవతి చూస్తూ ఉంటారు. ఇక అత్తమామలు ఉన్నారు అన్న సంగతి మర్చిపోయి చాలా సంతోషంగా మైమర్చిపోతారు సాగర్ నర్మద. ఇక వీళ్ళని చూస్తూ ఉన్న వల్లి తను కూడా చందుని హగ్ చేసుకోవాలి అనుకుంటుంది. ఇక వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి చందుని వెనక నుండి హగ్ చేసుకుంటుంది. ఎదురుగా నాన్న ఉంటాడు. ఇక చందు టెన్షన్ మామూలుగా ఉండదు. వల్లి, నాన్న చూస్తాడు, నాన్న ఇక్కడే ఉన్నాడు, వదులు వల్లి అంటాడు చందు. ఇక వల్లి, బాబా ఒక్క నిమిషం కళ్ళు మూసుకో, ప్రపంచంతో సంబంధమే లేదు అన్నట్టు ఉండు అని తను కూడా చెప్తుంది. ఇక తన మాట కాదనలేక చందు కళ్ళు మూసుకుంటాడు. ఇదంతా చూస్తూ ఉన్న రామరాజు సిగ్గుతో ఇంట్లోకైతే వెళ్ళిపోతాడు. ఇక తిరుపతి ప్రేమ వీళ్ళని చూస్తూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక వేదవతి కూడా రామరాజుని హగ్ చేసుకోవాలి అనుకుంటుంది. ఇక వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి రామరాజుని వెనుక నుండి హగ్ చేసుకుంటుంది. అప్పుడు రామరాజు, భుజమ్మ బదులు పిల్లలు చూస్తారు అంటూ చాలా టెన్షన్ పడతాడు. అప్పుడు వేదవతి, మీరు ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి చాలు, మీరేమి చూడకండి, ప్రపంచాన్ని మర్చిపోండి అని చెప్తుంది. ఇక వేదవతి మాటను కాదనలేక రామరాజు కళ్ళు మూసుకుంటాడు. ఇక ఈ మూడు జంటలు హగ్గులతో ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఇక ప్రేమకి కూడా తన మనసులో ధీరజ్ని హగ్ చేసుకోవాలి అని కోరిక పుడుతుంది. ఇక తిరుపతి ఇదంతా చూస్తూ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, అబ్బా వీళ్ళని చూస్తూ ఉంటే నాకెందుకు పెళ్లి కాలేదే అని అనుకుంటాడు. ఇక వీళ్ళందరినీ చూస్తూ ప్రేమ ఉండబట్టలేక పరిగెత్తుకుంటూ ధీరజ్ దగ్గరకు వస్తుంది. ఇక ధీరజ్ అప్పుడే హెడ్ బాత్ చేసి టవల్తో తల తుడుచుకుంటూ ఉంటాడు. ఇక ధీరజ్ని అలా చూసి ప్రేమ వెనుక నుండి హగ్ చేసుకోవాలని చూస్తుంది. కానీ ధీరజ్ చూసేసరికి ఆగిపోతుంది. ఇక ధీరజ్ ప్రేమకి ఏదో అయ్యింది అనుకుని మిర్రర్ కాడికి వెళ్ళి రెడీ అవుతూ ఉంటాడు. ఇక మళ్ళీ ప్రేమ అక్కడ కూడా వస్తుంది. ధీరజ్ని అద్దంలో చూస్తూ మురిసిపోతుంది. మళ్ళీ హగ్ చేసుకోవాలని కొండంత ఆశతో ఎదురు చూస్తూ ఉంటుంది ప్రేమ. కానీ ప్రేమ బ్యాడ్ లక్ ఏంటంటే ధీరజ్ మళ్ళీ చూస్తాడు. ఇక మళ్ళీ ఆగిపోతుంది ప్రేమ. ఇక ధీరజ్, ఏంటి ఇందాక అక్కడ ఏదో చేసావు, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఏదో చేయబోయావు, నాతో ఏదైనా చెప్పాలా అంటాడు ధీరజ్. ఇక ప్రేమ సిగ్గుపడుతూ నవ్వుకుంటుంది. ఏంటి ఇందాక నుండి చూస్తున్నాను, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, గాల్లో లెక్కలేస్తూ నడుచుకుంటూ ఏటేటో వెళ్ళిపోతున్నావు, ఇవన్నీ నాకు తెలిసి ఆ లక్షణాలే, ఒకసారి పద హాస్పిటల్లో చూపిస్తాను అంటాడు ధీరజ్. ఇక ఆ మాటకి ప్రేమ సిగ్గుపడుతూ నవ్వుకుంటుంది. అప్పుడు ధీరజ్, నేను ఇంత సీరియస్ టాపిక్ మాట్లాడుతూ ఉంటే నువ్వు అలా నవ్వుతున్నావేంటి అంటాడు. కానీ ప్రేమ ఏం చెప్పలేకపోతుంది. ఎందుకంటే ప్రేమ ధీరజ్ని ప్రేమిస్తుంది కాబట్టి. ఇక నర్మదాక్క చెప్పినట్టే అసలు ఇవన్నీ ప్రేమ యొక్క లక్షణాలైనా? అసలు నేను వాడిని ఎందుకు ప్రేమిస్తాను? నా ప్రేమించాను అని తనకు తనే సర్ది చెప్పుకుంటుంది. ఇదిలా ఉంటే తర్వాత వేదవతి ముగ్గురు కోడలను పిలుస్తుంది. ఇక నర్మద, ప్రేమ వస్తారు కానీ వల్లి మాత్రం రాదు. ఎందుకంటే తన నగల రహస్యం ఎక్కడ బయటపడుతుందో ఏమోనని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత నర్మద అత్తయ్యని కాసేపు సరదాగా ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక ఏంటి అత్తయ్య, ఎందుకు పిలిచారు అంటారు ఇద్దరును. ఇక వేదవతి అమ్మా వల్లి రామ్మా అని వల్లికైతే పిలుస్తుంది. ఇక నర్మదకి చాలా కోపం వస్తుంది. మీ పెద్ద కోడల్ని ఎంత ముద్దుగా పిలిచారో, ఎంతైనా మీ అగ్గిపుల్ల కోడలంటే మీకు ఎంత ప్రేమో అత్తయ్య అంటూ వెటకారం చేస్తుంది నర్మద. ఎందుకంటే వల్లి చాడీలు చెప్తుంది కాబట్టి అందుకే అలా అంటుంది. ఇక ప్రేమ కూడా అలాగే అంటుంది. తర్వాత వేదవతి ఏంటి చిన్న పెద్ద లేకుండా అలా అంటున్నారేంటి అంటుంది. ఇక వల్లిని పిలిస్తే వల్లి ఏం తెలియనట్టుగా అక్కడికి వస్తుంది. అప్పుడు వేదవతి రాత్రి ఊళ్ళో దొంగలు పడ్డారట, మనందరి నగలు లాకర్లో పెట్టమని మీ మామయ్య గారు చెప్పారు, మీరు వెళ్ళి మీ నగలని తీసుకురండి అని చెప్తుంది. ఇక ప్రేమ నర్మద వెళ్తారు కానీ వల్లి అసలు వెళ్ళదు. అప్పుడు వేదవతి నువ్వెందుకున్నావు, వెళ్ళి నీ నగలు తీసుకురా అంటుంది. ఇక వల్లి నా నగలు లాకర్లో పెట్టాల్సిన అవసరం లేదండి, నా నగలు నేను జాగ్రత్తగా దాచుకుంటాను అంటుంది. ఇక వేదవతి మనం ఎంత జాగ్రత్తగా దాచిపెట్టినా సరే దొంగలు చాలా తెలివిగా ఎత్తుకెళ్ళిపోతారు అంటుంది. ఇక వల్లి అలాంటి పరిస్థితి నేను రానివ్వను అంటూ బుకాయిస్తూ ఉంటుంది. ఇక వేదవతి అందరి నగలని లాకర్లు పెట్టమని మీ మామయ్య గారు చెప్పారు కదా, పెట్టకపోతే కోప్పడతారు, వెళ్ళు అంటుంది. ఇక వల్లి ఏం చెప్పినా సరే వేదవతి అస్సలు వినిపించుకోదు. ఇక వల్లి రూమ్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుండే. ఇంట్లో జరిగిందంతా చెప్తూ బాధపడుతుంది. ఇప్పుడు నా నగలను తీసుకెళ్లి బ్యాంకులో పెడితే అవి టెస్టింగ్లు ఒరిజినల్ కాదు నకిలీ అని బయటపడితే అప్పుడు నా పరిస్థితి ఏంటమ్మా? అసలు నాకేం అర్థం కావడం లేదు. ఇంట్లో నిజం తెలిస్తే నన్ను ఏమంటారో ఏంటో భయంగా ఉందమ్మా. కానీ నాకు ఆయన అంటే ప్రాణం, ఆయన లేకుండా బ్రతకలేను అంటూ చాలా బాధపడుతుంది వల్లి. నిజమే, వల్లికి చందు అంటే ప్రాణం, కానీ వాళ్ళ అమ్మ కోసం అలా ప్రవర్తిస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.